నమస్తే, welcome to N T V Global Roundup. చైనాలోని జింగాంగ్ సిటీలో గల ఓ షాపింగ్ మాల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పదహారు మంది మృతి చెందారు. పద్నాలుగు అంతస్తుల ఈ వాణిజ్య భవనంలో కింద ఉన్న షాపింగ్ సెంటర్లో ముందుగా మంటలు చెలరేగాయి. తర్వాత అవి చుట్టుపక్కల దుకాణాలకు వ్యాపించాయి. అగ్ని ప్రమాదానికి కారణానికి సంబంధించి అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. చైనాలో అగ్ని ప్రమాదాలు, ఇతర విపత్తులు తరచూ జరుగుతూ ఉంటాయి. ఈ ఏడాది మే ఇరవై నాటికి తొమ్మిది వందల నలభై ఏడు మంది వివిధ విపత్తుల కారణంగా మృతి చెందారు. మగ్దీ ఏసా అనే నలభై ఐదేళ్ల ఈజిప్ట్ వాసి ప్రపంచంలో కొత్తగా గుర్తింపు పొందిన ఏడు వింత ప్రదేశాలు, కట్టడాలను కేవలం ఏడు రోజుల్లో సందర్శించి గిన్నీస్ వరల్డ్ రికార్డును సొంతం చేసుకున్నారు. ఆయన యాత్రకు సంబంధించిన అంశాలతో ఓ వీడియోను గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆరు రోజుల పదకొండు గంటల యాభై రెండు నిమిషాల్లో ఈ రికార్డు సృష్టించానని, సాహస యాత్రను విజయవంతంగా పూర్తి చేశానని అనంతరం ముగ్ది చెప్పారు. గ్రేట్ వాల్ ఆఫ్ చైనాతో యాత్ర ప్రారంభమైందని, ఆ తర్వాత తాజ్మహల్, ప్రాచీన నగరం పెట్రా, కొలీసియాం, క్రైస్ట్ రీడిమర్, పెరూలోని మచ్చు పిచ్చులను సందర్శించనున్నారు. ఇందుకోసం తాను ప్రజా రవాణా వ్యవస్థను మాత్రమే ఉపయోగించుకున్నట్లు తెలిపారు. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ కు గుండెపోటు వచ్చినట్లు తెలుస్తుంది. దీనిపై ఆ దేశ సామాజిక మాధ్యమాలలో వార్తలు ప్రచురితమవుతున్నాయి. కమ్యూనిస్ట్ పార్టీ మూడో పిన్లరీ సమయంలో ఆయన స్ట్రోక్ కు గురైనట్లు సమాచారం. దీనిని అధికారికంగా నిర్ధారించలేదు. జిన్పింగ్ కు గుండెపోటు వచ్చినట్లు జెనిఫర్ అనే రిపోర్టర్ వెల్లడించారు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా జిన్పింగ్ సెరిబ్రల్ ఎన్జూరంతో బాధపడుతూ దవాఖానలో చికిత్స పొందారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కోవిడ్ బారిన పడ్డారు. ఆయన స్వల్ప దగ్గు, జలుబు, స్వల్ప అనారోగ్యంతో బాధపడుతున్నారని వైట్ హౌస్ పేర్కొంది. ప్రస్తుతం ఆయన డెలావర్ సముద్ర తీరంలో ఉన్న తన ఇంట్లో ఐసోలేషన్లో ఉన్నారు. అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా లాస్ వేగస్లో ప్రచారంలో ఉన్న బైడెన్కు కోవిడ్ పాజిటివ్ వచ్చినట్లు తేలడంతో వెంటనే ఇంటికి చేరుకున్నారు. తను ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉన్నట్లు మీడియాకు వెల్లడించారు. ఇంటి నుంచే ఆయన విధులు నిర్వహిస్తారని వైట్ హౌస్ కి తెలిపారు. స్వల్ప లక్షణాలు కనిపించగా పరీక్షలు నిర్వహించడంతో పాజిటివ్ గా తేలినట్లు వివరించింది. తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తితే అధ్యక్ష బరి నుంచి వైదొలగడంపై ఆలోచిస్తానని ప్రకటించారు. అలా చెప్పిన కొన్ని గంటల్లోనే ఆయన అనారోగ్యానికి గురి కావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకున్న మహిళలకు చైనా కంపెనీలు గర్భ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నాయి. ఇందులో పాజిటివ్ వస్తే ఉద్యోగం ఇచ్చేందుకు సంకోచిస్తున్నాయి. డజన్కు పైగా కంపెనీలపై ఇలాంటి ఆరోపణలు రాగా ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. నాన్టోంగ్ పట్టణంలో పదహారు కంపెనీలపై చట్టపరమైన చర్యలు చేపట్టినట్లు తెలిసింది. ఫ్యామిలీ ప్లానింగ్ లేకపోయినా, పిల్లల్ని కనాలనుకునే ఉద్దేశమున్నా, గర్భంతో ఉన్న అలాంటి మహిళలను ఇంటర్వ్యూ దశలోనే చైనాలోని పలు కంపెనీలు పక్కకి తిప్పేస్తున్నాయి. వారికి ఉద్యోగం ఇవ్వడానికి విముఖత చూపుతున్నాయి. ప్రెగ్నెన్సీ టెస్టులు అడుగుతున్నాయి. అయితే ఇలా చేయడం చైనా చట్టాల ప్రకారం నేరం. ప్రెగ్నెన్సీతో ఉన్న కార్మికుల పట్ల వివక్ష చూపరాదు.